Tirupati రామతులసి కళ్యాణ మండపం సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న యాదవ భవన్కు రాష్ట్ర మంత్రి పార్థసారథి 2 లక్షల రూపాయల విరాళాన్ని అందజేశారు. Tirupati పర్యటనలో భాగంగా బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో బీసీ రాష్ట్ర ప్రధాన నాయకులు అన్నా రామచంద్రయ్య, అన్నా అనితా యాదవ్, జగన్నాథం, శంకర్ యాదవ్, నూకాలమ్మతో కలిసి పరిశీలించారు. యాదవ భవన నిర్మాణ కమిటీ సభ్యులు కట్టా జయరాం యాదవ్, ఈతమాకుల హేమంత్ యాదవ్, తులసి యాదవ్, రామచంద్ర యాదవ్, రఫీ హిందూస్థానీ తదితరులు హాజరు కాగా అందరినీ మంత్రి పార్థసారథి ఆప్యాయంగా పలకరించి Tirupati, తిరుమల శ్రీవారి దర్శన టోకెన్ల క్యూలైన్ల వద్ద జరిగిన దుర్ఘటనపై విచారణ వ్యక్తం చేశారు.
Tirupati లో వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన దుర్ఘటన ఏదైతే ఉందో చాలా బాధాకరం. ఏ విధంగా జరిగినా కూడా ఆ కుటుంబాలకి తీరని నష్టం జరిగిందని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా చాలా చలించిపోయారు ఆ దుర్ఘటనకి. ఆయన పర్యటిస్తున్నప్పుడు కానీ, ఆయన హావభావాలు కానీ చూసినప్పుడు ఆయన ఎంత చలించిపోయారో, ఈ పుణ్యక్షేత్రంలో ఈ విధంగా ఎందుకు జరిగింది అని చెప్పేసి బాధ్యులైన అధికారుల మీద కూడా తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తపరచడం జరిగింది. మరి ఏదైతే రిపోర్టు రాగానే తప్పుకోకుండా ఇంకేదైనా చర్యలు తీసుకోవాల్సి ఉన్న బాధ్యులైన అధికారుల మీద కానివ్వండి, లేదు భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకోకుండా ఉండటం కోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలి దాని మీద ఒక నిర్దిష్టమైన కార్యాచరణని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తీసుకోబోతున్నాం, బోర్డుకి సూచన చేయబోతున్నాం అని చెప్పేసి కూడా మనవి చేస్తాను. ఈ విషయంలో రాజకీయం చేయటం, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ముఖ్యమంత్రి గారి పర్యటన, కుప్పం పర్యటన మూలంగానే ఇది జరిగింది అంటాం, ఆయన దిగజారు రాజకీయాలకి ప్రతీక అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
ఈరోజు Tirupati లో వాసుదేవ యాదవ భవన్ కమిటీ తరఫున మన మంత్రి పార్థసారథి గారికి ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే ఈ యొక్క Tirupati లో నిర్మిస్తున్న యాదవ భవన్కి వాళ్ళ తండ్రి గారు KP Reddappa Yadav ex MP గారి పేరుతో ఇంతకుముందు కూడా ఒక రూమ్కి ప్రకటించినారు. అందులో భాగంగా ఈరోజు కొద్దిగా ఈ యొక్క పని జరుగుతున్న సందర్భంలో ఈ యాదవ భవన్కి తన వంతు విరాళం అందించి ఇంకా కూడా ఉత్తరోత్తర ఏమి సహాయం చేయాలన్నా నేను చేస్తానని హామీ ఇచ్చినాడు. అటువంటి దాంతో ఈ భవనం అది తొందరగా పూర్తి చేసుకొని ఓపెనింగ్కి వీళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిపించి చేస్తామని హామీ చేస్తాను.